ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్ నియర్ బై ఉండే చెడ్యూల్ ని చేయడం అనేది నేను ఉద్దేశం ఆ చురు బ్యూటిఫికేషన్ చేస్తూ రిక్వైర్డ్ స్టాండర్డ్ డిపార్ట్మెంట్ ఎక్వైర్ స్టాండర్డ్స్ కట్టేసి దాని వాకింగ్ ట్రాక్స్ లైటింగ్ అరేంజ్మెంట్స్ ఆ తర్వాత చైర్స్ పెట్టేసి పబ్లిక్ ఈవినింగ్ టైము మార్నింగ్ టైము వాకింగ్ తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకోవడం కోసము తర్వాత బ్యూటిఫికేషన్ చేసేసి ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడం అనేది మెయిన్ ఉద్దేశము ఈ ఇప్పుడు ప్రస్తుతం మనం ఉదయగిరి పట్టణంలో ఉన్నాము ఉదయగిరి ట్యాంక్ కూడా గ్రామకుల ట్యాంక్లో ఒక ఉన్నా ఐటమ్ ఇది శాంక్షన్లో తొమ్మిది కోట్లు నౌ నియర్లీ సెవెన్ క్రోర్స్ వర్క్ కంప్లీట్ అయింది బ్యాలెన్సు ఇంకా టూ క్రోర్స్లో చేయాల్సి వస్తుంది ఈ వర్క్ ఆల్మోస్ట్ అర్థ వర్క్ కంప్లీట్ అయిపోయింది రికూట్మెంట్ అండర్ టూ ఉంది ఇవి రెండు అయిపోయిన తర్వాత టాప్ లో మనం ఈ టైల్స్ వేస్తాము చైర్స్ వేస్తాము తర్వాత లైటింగ్ అరేంజ్మెంట్స్ పెడతాము తర్వాత ఆ లైటింగ్ అరేంజ్మెంట్స్కి ఎడ్జెస్కి గ్రాస్ కూడా పెట్టేసి చాలా నీట్గా కనపడేట్లుగా అన్ని అరేంజ్మెంట్ చేయడానికి మన ఈగా దగ్గర ఉన్నాయి అన్ని పరిగెత్తిస్తున్నారు ఇవి కంప్లీట్ అయిపోతే ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్న చెరువులకు బ్యూటిఫికేషన్ చేసేసి ప్రతి ఒక్క సాయంత్రం పూట ఉన్నటువంటి ప్రజలందరూ సేదా తీసుకోవడం కోసం మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ స్కీమ్ ఇంట్రొడ్యూస్ చేసింది కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ బాగుంటుంది ఆశిస్తుంది